bangladesh ఇష్యూని కూడా ఏ విధంగా దింపినారు, దాంట్లో నేను మొత్తం బాగా పూర్తిగా చూడటం జరిగింది. ఎందుకు ఈ విధమైన ఒక ప్రజల్లో ఒక అభద్రతా భావం వచ్చిందంటే దానికి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 1972లో ఎవరైతే పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్గా పక్కకి రావాలనుకున్నారో పక్కకు వచ్చారో, ఆ రోజు ఆ ఉద్యమంలో ఎవరైతే 1972 ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళకు సంబంధించి ఆ ఉద్యమకారులకు రిజర్వేషన్ అనేది ఉండేది. సో ఆ రిజర్వేషన్ అనేది ఉండేది. ఆ రిజర్వేషన్ని వాళ్ళ పిల్లలకి కూడా వచ్చే విధంగా రిజర్వేషన్ అనేది ఆ రోజు ఎవరైతే ఉద్యమం నడిపించినారో వాళ్ళ కూతురే ఇప్పుడున్న అక్కడున్న ప్రధాని కూడా. సో వాళ్ళు కూడా ఆ రిజర్వేషన్ ని వాళ్ళ పిల్లలకు కూడా వచ్చే విధంగా చేసినారు. దాని తర్వాత మళ్ళీ కొత్తగా వచ్చిన చట్ట ప్రకారం టు my knowledge వాళ్ళ మన వాళ్ళకు కూడా వచ్చే విధంగా ఈ రిజర్వేషన్ అనేది తీసుకొని రావడంతోనే మొత్తం అంతమంది కూడా ఫ్లేరప్ అయినారు. సో ఆ విధంగా కాకుండా కేవలం ప్రతిభ ఆధారితంగానే రిజర్వేషన్స్ ఉండాలి అనే దాని మీద ఆ విధంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ సుప్రీంకోర్టు అది కొట్టివేసింది. కొట్టివేసిన తర్వాత కూడా ఆ అభద్రత అనేది ప్రజల్లోకి ఉండడంతో ఖచ్చితంగా రిజర్వేషన్ వ్యవస్థనే తీసివేయాలి అనే ఒక సిస్టంతో ఉండడంతో మళ్ళీ ఆ ఉద్యమంలో జరిగి చివరికి అక్కడున్న ప్రధాని దేశం వదిలిపెట్టి రావాల్సిన పరిస్థితి. సరే, దాని వెనకాల అమెరికా, అదేవిధంగా మిగతా దేశాలు కూడా కుట్ర దాగి ఉంది అనేది కూడా అంటున్న విషయం. సరే, what ever maybe అది తేలాల్సింది. కానీ the main reason is the against reservations అక్కడ జరిగిన ఇది. మరి అలాంటిది కూడా మన భారతదేశంలో కూడా మళ్ళీ ఏమన్నా మొదలవుతుంది అనేది.